రాష్ట్రంలో ప్రజాపాలన అమల్లోకి వచ్చాక ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చినట్టయింది. వైకాపా పాలనలో తీవ్ర ఇబ్బందులు పడ్డ ప్రజలు కూటమి ప్రభుత్వానికి తమ సమస్యలను ఏకరువు పెడుతున్నారు. ఐదేళ్లలో జగన్ పరదాల చాటు పాలన వీడి ప్రజా సమస్యలపై కొంచెమైనా దృష్టి సారించి ఉంటే ఇప్పుడు ఇంతలా ముఖ్యమంత్రి, మంత్రుల వద్దకు ప్రజలు వచ్చేవారు కాదు. మూర్ఖత్వంతో జగన్ ప్రజావేదికను కూల్చివేయడంతో ప్రజా సమస్యలు వినేందుకు సరైన వేదిక లేకుండా పోయింది. అయినా ప్రజా ప్రభుత్వం ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తూనే ఉంది. ఆ దిశగా సీఎం చంద్రబాబు ప్రత్యేక కార్యాచరణను దశలవారీగా అమలు చేస్తున్నారు. మంత్రులకు బాధ్యతలు అప్పగించడంతో పాటు ఓ ప్రత్యేక కమిటీ వేసి సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. మరి ఎలాంటి బాధితులు ప్రజా దర్బార్కు వస్తున్నారు, సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి, ఇప్పుడు చూద్దాం.
ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం. ఆ ప్రజలకు కష్టం వస్తే ఆ ప్రభుత్వమే అండగా నిలవాలి. కానీ ప్రజాపాలనలో అమల్లోకొచ్చాక ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు సరైన వేదిక కనుగొనటమే ముఖ్యమంత్రి చంద్రబాబుకు పెద్ద సమస్యగా మారింది. ప్రజలకు దూరంగా పరదాల చాటును దాగిన గత ముఖ్యమంత్రి విధానాలకు స్వస్తి పలికి ప్రజలతో మమేకమై వారికి సేవ చేయటం బాధ్యతగా పెట్టుకున్నారు చంద్రబాబు. ఆ సమస్యలు విని అర్జీలు తీసుకునే వేదిక లేక ఇబ్బంది పడుతున్నారు. సచివాలయంలో ఈ విధానం ప్రారంభించాలి అనుకుంటే దూర ప్రాంతాల నుంచి వచ్చి మళ్లీ సాయంత్రంలోపు తిరిగి వెళ్లిపోవాలనుకునే వారు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని భావిస్తున్నారు. విజయవాడ బస్టాండ్, రైల్వే స్టేషన్లకు దగ్గరగా ఉండే ముఖ్యమంత్రి నివాసం వద్ద అన్ని విధాలా అనువుగా ఉండే ప్రజా వేదిక లేకపోవడంతో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. మదనపల్లి ఘటన తర్వాత ప్రజల్లో ఒక చైతన్యం వచ్చిందని చెప్పుకోవాలి. గత ప్రభుత్వ హయాంలో వైకాపా నాయకులు చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. వైకాపా వాళ్లు తమ భూముల్ని కబ్జా చేశారు, ఆదుకోండి అంటూ కొందరు, మూడేళ్ల బాబు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కు ఆర్థిక సాయం చేయండి అంటూ ఇంకొకరు, పాప ఇంజెక్షన్ కు పదహారు కోట్లవుతుంది సాయం అందించండి అంటూ మరొకరు. ఇలా ముఖ్యమంత్రి చంద్రబాబుకు బాధితుల వినతులు రోజురోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు నడి రోడ్డు, పార్టీ కార్యాలయం, సచివాలయం ఇలా ఎక్కడ కుదిరితే అక్కడ సీఎం వినతులు తీసుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి ఆఫీస్లో మరి ఎవరైతే వినతులు ఇచ్చారో వాళ్ళందరి దగ్గర నుంచి స్వీకరించడం జరిగిందండి. ఈరోజైతే ఒక ఉప్పెన్లా, అంటే రోజు రోజుకి మేము ఇప్పుడు గత గడిచిన ముప్పై రోజులుగా మేము తీసుకున్నాం, ముప్పై నలభై రోజులుగా రోజు రోజుకి కూడా వినతులు పెరుగుతున్నాయి. ఎక్కువగా ఈ వినతుల్లో మేము చూసుకుంటే ఈ వైసీపీ నాయకులు కబ్జా చేసినటువంటి ఫిర్యాదులు ఎక్కువ వస్తున్నాయి. అదే ఇంకొకటి ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పెట్టి పెన్షన్లు కట్ చేస్తారని చెప్పేసి ఇంకొకటి వచ్చింది. ఎక్కువ మంది పెన్షన్లు ఇప్పించాలని కూడా కోరుతూ వస్తున్నారండి. ఏ కాకుండా కక్షపూరితంగా కేసులు పెట్టారని చెప్పేసి అవి కూడా వస్తున్నాయండి. సో ఇలాగా ఈ వినతులన్నీ కూడా మేము తీసుకున్నాం. చాలా జాగ్రత్తగా అవి సెగ్రిగేట్ చేసి వాటి నుంచి మరి డిపార్ట్మెంట్స్కి పంపించి మరి తిరిగి సమాధానం చేరేటట్టుగా ఏ కారణం చేత ఇది ఎక్కడ ఆగింది దాన్ని కనుక్కొని వాళ్ళని పరిష్కరించే దిశగా మళ్ళీ సమాచారం సమాచారం అందరికీ ఇచ్చే విధంగా ఇది చాలా సమర్థవంతంగా ఈ కార్యక్రమం తీసుకోవాలని కూడా మేము అనుకుంటున్నామండి. ఖచ్చితంగా ఇంకొక ఒకటి రెండు వారాల్లో పూర్తి స్థాయిలో ఇది స్ట్రీమ్ లైన్ చేపించేసి మంగళగిరి ఆఫీస్కి వచ్చి వినతి ఇచ్చారంటే దానికి పరిష్కారం దొరికింది అనే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మంగళగిరిలో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేందుకు మంత్రి నారా లోకేష్ తొలుత ప్రజా దర్బార్ ప్రారంభించారు. ముఖ్యమంత్రి నివాసానికి వచ్చేందుకు అనేక భద్రతాపరమైన ఇబ్బందులు ఉండటంతో తన నియోజకవర్గ ప్రజలకు అలాంటి ఇబ్బందులు లేకుండా అందరి నుంచి అందుబాటులో ఉన్నన్ని రోజులు వినతులు స్వీకరించాలని నిర్ణయించారు. అయితే లోకేష్ కు మంగళగిరి ప్రజలతో పాటు ప్రతిరోజు రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున సమస్యలతో ప్రజలు పోటెత్తటం ప్రారంభించారు. దీంతో అందరి నుంచి వినతులు స్వీకరించడం ప్రారంభించి వచ్చిన వాటిని సంబంధిత శాఖలకు పంపే బాధ్యత లోకేష్ తీసుకున్నారు. ఇలా మంగళగిరి ప్రజలకే పరిమితమైన ప్రజా దర్బార్ అన్ని ప్రాంతాల ప్రజల వినతులు మంత్రి లోకేష్ స్వీకరించే వేదికగా సీఎం నివాసం మారిపోయింది. లోకేష్ కిచ్చిన వినతులు సత్వరం పరిష్కారం పొందుతుండటంతో అన్ని ప్రాంతాల వారు ఉండవల్లి సీఎం నివాసానికి రావడం మొదలైంది. దీంతో భద్రతాపరమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. రోజు ఉదయం నాలుగు వందల నుంచి వెయ్యి మంది వరకు ప్రజలు తన నివాసానికి వస్తుండటంతో సీఎం చంద్రబాబు కూడా వినతులు తీసుకుని వాటికి పరిష్కారం కనుగొనాలని నిర్ణయించారు. తన ఇంటి నుంచి సచివాలయానికి వెళ్తూ కూడా రోడ్డుపైనే ప్రజలు కనిపిస్తే కాన్వాయ్ ఆపి వినతులు తీసుకోవటం ప్రారంభించారు. ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి వచ్చి నేరుగా ప్రజా సమస్యలు తెలుసుకునేలా తన ప్రణాళికలో మార్పులు చేసుకున్నారు. శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబు పార్టీ కార్యాలయానికి వస్తున్నారని తెలిసి రాష్ట్రం నలుమూలల నుంచి సమస్యలతో ప్రజలు పోటెత్తటం ప్రారంభించారు.
స్పర్శ లేదన్న, బాడీ ఓల్డ్ బాడీ ఇక్కడ నుండి కింద వరకు స్పర్శ లేదు, నుంచోలేను నుంచోలేను గిల్లినా తెలియదు, ఏమీ తెలియదు. నాకైతే ఆరోగ్యశ్రీ ఏం పని చేయలేదన్న. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్పుడు పని చేయలేదు. పన్నెండు పదిహేను లక్షల దాకా అయినాయి. దాని గురించి బాబు గారిని ఆర్థిక సహాయం కోసం.
నా భూమిని దేవల్లి వెంకటరమణ అని ఒక బోకరు నా భూమిని కబ్జా చేశారు సార్. నేను వెళ్తే మాజీ మంత్రి అమర్నాథ్ కూడా అత నా మంత్రి గారు నా సొంత ఉన్నారు అమర్నాథ్ గారు, నువ్వేటి చేస్తావని నన్ను బెదిరిస్తున్నారు సార్. భూమిలోకి నన్ను రానివ్వడం లేదు. నా ఆరోగ్య పరిస్థితి రెండు ఊపిరితిత్తులు రెండు పాడైపోయినాయి సార్. ఊపిరితిత్తులు రెండును నాకు ఎటువంటి ఆధారం లేక నన్ను భూమిలోకి నన్ను రానివ్వడం లేదు సార్. నన్ను.
రెండు వేల ఇరవైలో పదకొండో నెలలో బైక్ యాక్సిడెంట్ అయిందండి. మా ఊరు చెమటూరు ఊరు బయట బైక్ యాక్సిడెంట్ అయింది. తగలటంలోనే కోమాలోకి వెళ్ళిపోయాడు. అట్లా అప్పటి నుంచి ఇట్లాగే హాస్పిటల్ చుట్టూ తిప్పుకుంటూ వచ్చాను సార్. అప్పటి నుంచి హాస్పిటల్ చుట్టూ తిప్పుకుంటూ వచ్చాను సార్. నేను విజయవాడ నాలుగు హాస్పిటల్ తిప్పాను ప్రైవేట్ హాస్పిటల్లో. నా దగ్గర ఉన్న డబ్బు వరకు పెట్టేశాను సార్. ఇల్లు కూడా హౌస్ లోన్ కింద పెట్టి పెట్టాను సార్ బాబుకి. కానీ తగ్గలేదు, ఇంకా అట్లాగే ఉన్నాడు. బాబుకి మేము సార్ కోసం వచ్చి సహాయం చేస్తారని.
వచ్చాం సార్.
వివిధ రకాల సమస్యలతో వచ్చిన బాధితులతో పార్టీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. దీంతో వారానికి ఒకరోజు మాత్రమే వినతులు స్వీకరిస్తే సరిపోదని ప్రతిరోజు వినతుల స్వీకరణ జరగాలని సీఎం నిర్ణయించారు. మంత్రులు బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. రోజు ఓ మంత్రి పార్టీ కార్యాలయానికి వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి వినతులు స్వీకరించేలా వ్యవస్థను సిద్ధం చేశారు. మంత్రులతో పాటు సీనియర్ నేతలు కూడా నిత్యం అందుబాటులో ఉండి వినతులు తీసుకునేలా ఏర్పాటు చేశారు. ఆన్లైన్లో కూడా ముందస్తు దరఖాస్తు చేసుకునే ఏర్పాటు కల్పించారు. మంత్రులు స్వయంగా పార్టీ కార్యాలయానికి వస్తుండటం, అధికారులతో నేరుగా మాట్లాడి ఫలానా సమస్య పరిష్కరించమని నేరుగా చెబుతుండటంతో బాధితులకు ఊరట లభిస్తోంది.
మేము ప్రజావేదిక పెట్టినప్పుడు మొదటి శనివారం దాదాపు మూడు వేల మంది వచ్చారు. రెండో శనివారం అంతే, మూడో శనివారం అంతే, మూడు వేలు నాలుగు వేల మంది వస్తున్నారు. కానీ మూడు వేలు నాలుగు వేల మంది దగ్గర అసలు అప్లికేషన్ తీసుకోవడం అనేది ఎలా దీన్ని రెగ్యులేట్ చేయాలని చెప్పి కొంత మేము ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ముందు ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు, తర్వాత మెడికల్గా సహాయం కావాల్సిన వాళ్ళు, పిల్లలు ఎవరైతే ఫీజు కట్టలేని వాళ్ళు కానీ లేకపోతే పెన్షన్ రాని వాళ్ళు కానీ వీళ్ళందరినీ గ్రేడింగ్ చేసి ముందు వాళ్ళని కలిసిన తర్వాత మిగతా పబ్లిక్ని కలవటం మేము ఒక ప్రాక్టీస్గా పెట్టాం. అది ఒక్క శనివారం సార్ రాలేదు. ఇంతే కాకుండా ప్రతి వీక్ డేస్లో అంటే సోమవారం నుంచి శుక్రవారం దాకా ఒక మినిస్టర్ ఇక్కడ ఉండి ఈ గ్రీవెన్సెస్ తీసుకునే పద్ధతి కూడా పెట్టాం. అయితే గ్రీవెన్సెస్ వస్తున్నాయి, చూస్తున్నాం. అంటే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు అడిగాం కాబట్టి వచ్చిన దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ అప్లికేషన్స్ ఉన్నాయి. మిగతా దాంట్లో మెజారిటీ ఏంటంటే ల్యాండ్ ఇష్యూస్. మూడో కేటగిరీ ఏంటంటే ఈ పెన్షన్ రావట్లేదని, ఎందుకంటే ఒక ఇంట్లో రెండు పెన్షన్ రావు. అలాగే ఒకరికి మే ఎంత దారుణం అంటే నడవలేని వికలాంగులు కూడా పెన్షన్ క్యాన్సిల్ చేసింది గత గవర్నమెంట్. మాకు ఇక్కడికి వచ్చిన వాళ్ళ పరిస్థితి చూస్తే కళ్ళం నీళ్ళు ఒకటి తక్కువ.
వినతుల పరిష్కారానికి ప్రభుత్వానికి పార్టీకి మధ్య ఓ సమన్వయ వ్యవస్థ ఉండేలా ముఖ్యమంత్రి చర్యలు తీసుకున్నారు. ఆన్లైన్ ద్వారా ఫిర్యాదులు స్వీకరించే ఏర్పాటు కల్పించారు. అటు ప్రజలు తమ సమస్యలను hello dot Lokesh at the rate A P dot G O V dot in మెయిల్కు పంపేలా లోకేష్ చర్యలు తీసుకున్నారు. తానే అందరి సమస్యలు నేరుగా చూస్తానని మంత్రి స్పష్టం చేశారు. పేరు, ఊరు, మొబైల్ నంబర్, మెయిల్ ఐడి, సమస్య, సహాయంకు సంబంధించిన పూర్తి వివరాలు వినతులలో పొందుపరచాలని సూచించారు. అటు ముఖ్యమంత్రిని కలిసి నేరుగా వినతులిచ్చేందుకు ముందస్తు నమోదు కోసం ప్రత్యేక toll free number seven three zero six two double nine triple nine ను ఏర్పాటు చేశారు. ముందుగా ఈ నంబరుకు ఫోన్ చేసి తమ సమస్య వివరాలు అందజేసి నమోదు చేసుకుంటే వారు నేరుగా సీఎంను కలిసి వినతి పత్రం ఇచ్చే ఏర్పాటును పార్టీ చేసింది.
అప్పుడు గత గవ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఓట్లు తీసేస్తున్నారు, సెవెన్ ఏ ఫామ్స్ పెట్టారనేది అప్పుడు ఎంఆర్ ఆఫీస్లో అధికారులతో మాట్లాడిన క్రమంలో హైపర్ టెన్స్ అయ్యి కొంచెం ప్యారలైజ్ అయింది. లైట్గా మైల్డ్ స్ట్రోక్ అలాగా వచ్చేసింది, మాట నంగుడు పడతాం అలా వచ్చింది. అది తర్వాత వన్ అవర్లోనే వన్ అవర్ గ్యాప్లోనే left side sorry right side మొత్తం ప్యారలైజ్ అయిపోయిందండి. తర్వాత వీళ్ళు కొంచెం పేద కుటుంబంతో ఉండటం వల్ల ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, నెట్వర్క్ హాస్పిటల్ అన్నింటి దగ్గరికి వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్యశ్రీ లేదు అన్నారు. అది దాని గురించి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి ఏదో విధంగా ఆర్థికంగా ఉపయోగపడుతుంది అనేసి తీసుకొచ్చారండి.
గత ఐదేళ్లలో గన్నవరంలో గన్నవరంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగిన చర్యల మీద, అట్లాగే పోలీస్ స్టేషన్లో జరిగిన చర్యల మీద, అట్లాగే మండల కార్యాలయాల్లో జరిగే చర్యల మీద కూడా మీరు సమగ్రమైన విచారణ జరిపి సమగ్రమైన విచారణ జరిపి స్థానికులతో కాకుండా సమగ్రమైన విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. స్థానికంగా ఇప్పుడు ఇప్పుడు మదనపల్లిలో జరిగింది కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ పేపర్లు అసలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న పేపర్లు వాళ్ళు చిత్తు కాగితాలు వాడినట్టు వాడి తగలబెట్టేస్తున్నారు. ఈ గన్నవరంలో ఉన్న రికార్డులు, గన్నవరం పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న రికార్డులు కానీ, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్న రికార్డులు కానీ భద్రత లేదు అని చెప్పి మాకు భయం వేస్తుంది. కాబట్టి వాటిని భద్రపరిచి దోషులైనటువంటి వారి మీద తగిన చర్యలు తీసుకుని వారిని కఠినంగా శిక్షించవలసిందిగా సీఎం గారిని కోరుకుంటున్నాను.
రాజధాని వరకు రాలేని వారి కోసం కూడా ఆయా జిల్లా కేంద్రాల్లో మంత్రులు తమ క్యాంపు కార్యాలయాల్లో ప్రజా దర్బార్లు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితుల నుంచి వినతులు స్వీకరించి వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ఆయా మంత్రులు అధికారులను ఆదేశించి సమస్యలు పరిష్కారమయ్యేలా చూస్తున్నారు. వినతుల్లో అధిక శాతం భూ సమస్యలు, తాగునీరు, రహదారుల నిర్మాణానికి సంబంధించినవే ఉండటం గమనార్హం. మొత్తంగా ఐదేళ్ల వైకాపా పాలనలో ప్రజలు పడ్డ ఇబ్బందులకు ఇప్పుడిప్పుడే పరిష్కారాలు లభిస్తున్నాయి. అందుకోసం ముఖ్యమంత్రి తీసుకుంటున్న చర్యలపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలను కూడా త్వరితగతిన పరిష్కరించాలని కోరుతున్నారు.